నిన్నటి దినం మన రాష్ట్ర ప్రియతమ నేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం బొమ్మగానిపల్లి గ్రామంలో కొంతమంది యువకులైతేనేమి, అలాగే ఆ గ్రామ సర్పంచ్ అయితేనేమి మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటా అంటే అది ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ నాయకులు వీళ్ళు ఇంత గ్రాండ్గా చేయడం ఏంటి, అధికారంలో ఉన్నా లేకున్నా అనేసి ఉద్దేశంతో నిన్నటి రాత్రి పోలీసులు, బ్రహ్మసముద్రం పోలీసు వారు కొంతమందిని యువకులైతేనేమి, అలాగే ఆ గ్రామ సర్పంచ్ ఆదినారాయణ రెడ్డి అయితేనేమి ఎత్తుకొని వెళ్లి దారుణంగా కొట్టడం హేయమైన చర్య. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర పోలీసు యంత్రాంగం తక్షణం స్పందించి అమాయకులైన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలపైన అక్రమ కేసులు బనాయించకుండా అలాగే భవిష్యత్తులో కూడా పోలీసులు అంటే కార్యకర్తల రక్షణ ఉండాలి కానీ తెలుగుదేశం పార్టీ కూటమికి బానిసలు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా తక్షణం అరెస్ట్ చేసిన వారందరినీ విడుదల చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.